ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ రంగనాథ స్తోత్రము. ఓం శ్రీ పరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుతః శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. సప్త ప్రాకారమధ్యే సరసిజముకులోద్భాసమానే విమానే కావేరీ మధ్యదేశే మృదుతళఫణిరాడ్భోగపర్యంకభాగే నిద్రాముద్రాభిరామం కటినికటశిరః పార్శ్వవిన్యస్తహస్తం పద్మాధాత్రీకరాభ్యాం పరిచితచరణం రంగరాజం భజేహం. కస్తూరీకలితోర్ధ్వపుండ్రతిలకం కర్ణాంతలోలేక్షణం ముగ్ధస్మేరమనోహరాధరధళం ముక్తాకిరీటోజ్వలం పశ్యన్మానస పశ్యతో హరరుచం పర్యాయ పంకేరుహం. శ్రీరంగాధిపతేః కదానువదనం సేవేయ భూయోప్యహం. కదాహం కావేరీ తటపరిసరే రంగనగరే శయానం భోగీంద్రేశతమఖమణిశ్యామలరుచిం ఉపాసీనః క్రోశన్మధుమథన నారాయణ హరే. మురారే గోవిందేత్యనిశమనునేష్యామి దివసాన్. కదాహం కావేరీ విమలసలిలే వీతకలుషో భవేయం తత్తీరే శ్రమముషి వసేయం ఘనతమే. కదా వా తత్పుణ్యే మహతి పులినే మంగళగుణం భజేయం రంగేశం కమలనయనం శేషశయనం. పూగీకంఠద్వయస సరసస్నిగ్ధనిరోపకంఠా ఆవిర్మోదస్తిమితశకునానూదిత బ్రహ్మఘోషాం మార్గే మార్గే పథిక నివహ్వుచ్యమానాపవర్గా పశ్యేయం తాం పునరపి పురీం శ్రీమతీం రంగధామ్నః. న జాతు పీతామృతమూర్ఛితానాం నాకౌకసాం నందనవాటికాసు రంగేశ్వర త్వత్పురమాశ్రితానాం రధ్యాసునామన్యతమో భవేయం. శ్రీరంగం కరిశైలమంజనగిరిం తాస్యాద్రిసింహాచలౌ శ్రీకూర్మం పురుషోత్తమం చ బదరీనారాయణం నైమిషం శ్రీమద్వారవతీ ప్రయాగమధురాయోధ్యా గయా పుష్కరం సాలగ్రామగిరిం నిషేవ్య రమతే రామానుజోయం మునిః. అసన్నికృష్టస్య నికృష్టజంతోః మిథ్యాపవాదేన కరోషి శాంతిం తతో నికృష్టే మయి సన్నికృష్టే కాం నిష్కృతిం రంగపతే కరోషి. శ్రీపరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఇది శ్రీ రంగనాథ స్తోత్రం సంపూర్ణం. భావము: అనితర సాధారణమైన ప్రతిభా పాండిత్యములకు మారుపేరును కూరేషుల కుమారులను అగు పరాశర భట్టారకులకును ఆచార్యులచే ఈ Stotramu రచింపబడినది. ఉభయ కావేరీ నదీ మధ్యదేశమగు ద్వీపమున వెలసియున్న శ్రీరంగక్షేత్రములో సప్త ప్రాకారముల మధ్య తామర మొగ్గవలే శోభిల్లు విమానమునందు సుకుమారమైన ఆదిశేషుడనడి పడకపై నిద్రించు భంగిమలో మనోహరముగా నున్నవాడు, నడుమ వద్ద ఒక చేతిని తల వద్ద వేరొక చేతిని పెట్టుకొనినవాడు, శ్రీదేవి భూదేవులు తమ కరములతో సేవించు పాదములను కలవాడును అగు శ్రీరంగనాథుని నేను సేవింతును. సేవించు వారి మనసును ప్రత్యక్షముగానే దోచుకొను అందము కలిగినది, కస్తూరిచే దిద్దబడిన ఊర్ధ్వపుండ్ర తిలకమును కలిగినది, ఆ కర్ణము విస్తరించిన చంచలములైన నేత్రములను కలిగినది, వ్యామోహము మూర్తి భవించినదగు చిరునవ్వుతో మనస్సును ఆకర్షించు అధరమును కలిగినది, ముత్యాలతో కూడిన కిరీటముతో మిక్కిలిగా ప్రకాశించునది, తామర పువ్వు వలెనున్నదగు శ్రీరంగనాథుని ముఖమును మరలా నేను ఎప్పుడు దర్శింపగలనో కదా. కావేరీ తీర సమీపమునున్న రంగనగరములో ఆదిశేషునిపై పవలించి ఉన్నవాడు, ఇంద్రనీలము వంటి వాడును శ్రీరంగనాథుని భక్తితో ఆరాధించుచు మధుసూదన నారాయణ హరే మురారి గోవింద అనుచు ఆ స్వామి గుణములను తెలుపు నామములను పలవరించుచు దినములను గడుపు సమయము నాకు ఎప్పుడు వచ్చునో కదా.
కావేరీ నది యొక్క స్వచ్ఛమైన నీటిలో స్నానమునర్చి పోగొట్టుకొనిన పాపములను కలవాడను నేనెప్పుడు కాగలను? ఆ నదీ తీరమున నున్న శ్రమహరమైన దగు గొప్ప వనమునందు ఎప్పుడు నివసించగలను? పవిత్రమైనది గొప్పదైనది అగు శ్రీరంగ క్షేత్రమున కమలాక్షుడు కళ్యాణ గుణుడును అగు శ్రీరంగనాథుని నేనెప్పుడు సేవింతునో కదా. పోక చెట్లు కంఠము ఎత్తు వరకు వృద్ధి చెందిన తేనె కూడిన స్నేహ గుణమును కలిగినదగు నీటిని సమీపమున కలిగినది ఆనందమును పొందుటచే స్తబ్దముగునున్న పక్షులచే అనువదింపబడిన వేదఘోష దారిలో ఎల్లడా పథికుల సమూహములచే సేకరింపబడిన అవవర్గమును కలిగినదగు శ్రీరంగనాథుని ఆ దివ్యమైన నగరమును ఎప్పుడు సేవింతునో కదా. శ్రీరంగనాథ, దేవేంద్రుని నందన వనములో అమృత పానమును చేసి మైకమును పొందినట్టి దేవతలలో ఒకడను అగుటను నేను కోరను. నీ నివాసముగు శ్రీరంగమును ఆశ్రయించి జీవించు మహనీయులు సంచరించు వీధులలో తిరుగు శునకములలో ఒకడనైనను చాలును. శ్రీరంగనాథ, శునకము నీ సన్నిధిలో ప్రవేశించినదను అసత్య వ్యాజమును నీవు శాంతి కర్మను చేయించితివి. కాని నేను ఆ శునకము కంటెను నీచుడినే. అట్టి నేను నీ వద్దకు వచ్చినప్పుడు మరి ఏ పరిహారమును చేయింతువు? శ్రీరంగమును, హస్తినిగిరిని, వెంకటాద్రిని, తిరునారాయణపురమును, సింహాచలమును, శ్రీకూర్మమును, పురుషోత్తమ క్షేత్రమును, బదరీకాశ్రమమును, నైమిశారణ్యమును, ద్వారకను, ప్రయాగను, మధురను, అయోధ్యను, గయను, పుష్కరమును, సాలగ్రామమును సేవించిన ఈ భగవద్రామానుజముని ఆనందమును పొందుచున్నారు. అనితర సాధారణమైన ప్రతిభా పాండిత్యములకు మారుపేరును కూరేశుల కుమారులను అగు పరాశర భట్టారకులకును ఆచార్యులచే ఈ Stotramu రచింపబడినది. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.